స్కూల్స్లో కానీ, కార్యాలయాల్లో కానీ, అంటే ఆఫీసుల్లో కానీ, ఎక్కడైనా సరే ఏదైనా ఫంక్షన్ కానీ ఏదైనా జరిగితే కనుక, అది టీచర్స్ డే కానీ, చిల్డ్రన్స్ డే కానీ, ఆఫీసులోకి వచ్చేటప్పటికి వివిధ రకాలైనటువంటి రిలీజియన్కి సంబంధించినటువంటి పండుగలు కానీ, అంబేద్కర్ జయంతి, ఇట్లాగా పెద్ద పెద్ద పండుగలు ఏదైనా సరే ఒక మనిషిని విష్ చేసేటప్పుడు చక్కగా బొకే ఇచ్చేవాళ్ళం. ఒక బొకే ఇచ్చి ఒక దండ వేసి, ఓకేనా, ఏదైనా మనిషిని విష్ చేయటం కానీ, లేదంటే కానీ సన్మానం చేయడం, ఇటువంటి కార్యక్రమాలు చేసేవాళ్ళం. కానీ ఎందుకో ట్రెండ్ మారింది అనిపిస్తుంది. ఇప్పుడు ట్రెండ్ మారినట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే చక్కగా నీట్గా ఏదైనా ఫంక్షన్ ఏదైనా జరిగినప్పుడు ఇదిగో చక్కగా నీట్గా ఇలా గిఫ్ట్లు ఇస్తున్నారు. ఒక చిన్న గిఫ్ట్, మంచి గిఫ్ట్, అది కూడా బాగా ఇంట్లో ఉపయోగపడే అట్రాక్టివ్ గిఫ్ట్ ఒకటి ఇస్తున్నారు. ఓకేనా, ఇవన్నీ కూడా గిఫ్ట్లు అనమాట. అదేవిధంగా నీకు ఇలా అట్రాక్టివ్గా ఇలా టేబుల్ మీద పెట్టుకునే గిఫ్ట్లు కానీ, ఇంకని ఇలా చిన్న చిన్న గిఫ్ట్లు కానీ ఇలా గిఫ్ట్లు ఇస్తున్నారు. చూసారు గిఫ్ట్లు. వీటితో పాటు ఇదిగో చిన్న ఫ్లవర్ బొకే లాంటిది కూడా, బొకే కూడా ఇది కూడా ఫ్లవర్ బొకే ఒకటి ఇస్తున్నారు. ఎస్, ఈ బొకేతో పాటు ఇంతకుముందు ఫ్లవర్ బొకేస్ వచ్చాయి, దాని బదులు ఫ్రూట్స్ సంబంధించిన బొకేస్ అనేవి వస్తున్నాయి. నెక్స్ట్ కూరగాయలకు సంబంధించిన బొకేలు అనేవి వస్తున్నాయి. ఆ బొకేస్ కూడా ఇప్పుడు ఈ రోజుల్లో ఇస్తున్నారు. వాటితో పాటుగా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి మారింది అని అనడానికి నిదర్శనం ఇదిగో ఇలా నీట్గా మొక్కని ప్యాక్ చేసి చక్కగా గిఫ్ట్గా ఇవ్వటం అనేది జరుగుతుంది. చూసారా, లోపల ఫ్రూట్స్ పెట్టారు. చక్కగా అంటు కట్టినటువంటి మొక్క ఇది. ఎస్, నాకు తెలిసి ఇది పెద్దగా ఎదుగుతుంది, మంచి మొక్కే. అంటే ఉపయోగపడే మనకే కాదు, మన స్వార్థానికే కాదు, మనం ఇప్పుడు నాటేటువంటి మొక్క నా నెక్స్ట్ జనరేషన్ కూడా ఉపయోగపడేటువంటి, నెక్స్ట్ జనరేషన్ కూడా ఉపయోగపడే విధానంలో ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు, చేసేటువంటి పనులతోటి ఆలోచింపబడుతున్నారు. అవునా కదా ఫ్రెండ్స్? కాబట్టి నేను మీకు కూడా చెప్పేది, అందరికీ చెప్పేది ఏంటంటే, మీరు కూడా చక్కగా ఏదైనా సన్మానం చేయాలన్నా, ఏదైనా ఎక్కడికైనా వెళ్తానన్నా సరే ఎక్కువగా మీరు ఒక చిన్న గిఫ్ట్, నెక్స్ట్ అదే ఇంకా గిఫ్ట్తో పాటుగా, ఓకేనా, మనకి ఆక్సిజన్ ఇచ్చేటువంటి ఈ నిలయాన్ని మాత్రం మర్చిపోకండి, ఈ మొక్కను మాత్రం మర్చిపోకండి. ఏదో ఒక ప్లాంట్ చక్కగా కంపల్సరీగా ఇవ్వండి.
మొక్క మనకే కాదు, మనకి నీడనిచ్చినా సరే తర్వాత తరాలకు కాయల్నిస్తుంది. చక్కగా నీట్గా దాని మీద బేస్ అయ్యి ఎన్నో పక్షులు, ఎన్నో జీవరాశులు, ఆ చెట్టు ఒక హ్యాబిటేట్గా మారుతుంది. ఎన్నో జీవరాశులు దాని మీద ఆసరా చేసుకుని బతుకుతాయి. ఇది మాత్రం మర్చిపోకండి. ఇస్తే గిఫ్ట్గా ప్లాంట్ ఒకటి ఇవ్వండి, ఇది కలకాలం ఉంటుంది. నెక్స్ట్ దాంతో పాటుగా ఒక మంచి బుక్ కూడా మీరు ఇస్తే కనుక ఇలా మంచి డైరీ కానీ మంచి బుక్ కానీ ఇలా ఇవ్వండి. ఇది కూడా కలకాలం మనం ఉన్నంతకాలం దాని మీద చక్కగా రాసుకొని హ్యాపీగా మన జ్ఞాపకాలు రాసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఎస్ ఫ్రెండ్స్, ఇలాగా ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరూ ఆచరించాలి. నెక్స్ట్ అదేవిధంగా నేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేర్చుకోండి, ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. గిఫ్ట్స్ అంటే ఏమని బాస్, చక్కగా పెడతారు ఇంటికాడ ప్యాకులు తీసుకెళ్ళి కిచెన్లోకి వెళ్తే, కబోర్డ్లోకి వెళ్తే, దానివల్ల ఉపయోగం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ వీటి వల్ల మాత్రం, ఏటి వల్ల మాత్రం ఉపయోగం ఉందో తెలుసుకోండి. అది మాత్రమే ఎదుటి వ్యక్తికి ఇవ్వటానికి ట్రై చేయండి. అక్కడ కాకపోయినా వాళ్ళ పొలంలో అయినా సరే మొక్కలు నాటుతారు. నెక్స్ట్ అదేవిధంగా బుక్స్ ఇస్తే కనుక చక్కగా ఇండివిజువల్గా బుక్స్ వాళ్ళు చదువుకొని హ్యాపీగా వాళ్ళ యొక్క ఓకేనా నీ యొక్క గుర్తుగా అది చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నాను. ఎస్, చూసారా మొక్కలు ఎన్ని ఉన్నాయో. మన జీవనం ఆహారంతో పాటు మొక్కే అని మాత్రం మర్చిపోకండి. ఈ మొక్కలే మన యొక్క జీవనాధారం. ఇది మాత్రం ఎవ్వరు కూడా మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పర్యావరణాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ రాబోయే తరాలకు మనం మంచి వ్యక్తులుగా మారాలని కోరుకుంటూ మీ శేఖర్ సార్ బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్తో పాటు బెల్ ఐకాన్ ఉంటుంది పక్కన, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతిదీ కూడా మీకు చక్కగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నేను డ్యూటీ స్టార్ట్ అయింది నాకు. ఎస్, మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మంచి మంచి విషయాలు మీకు తెలియజేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శేఖర్ సార్. బాయ్ అమ్మా, బాయ్.